Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం east facing double bedroom apartment resale flat చూడబోతున్నాం. ఇది తూర్పు ఫేసింగ్ కలిగి ఉన్నటువంటి అపార్ట్మెంట్లో east facing double bedroom flat. And దీనికి అన్నీ కూడా ఎక్కువ అడ్వాంటేజెస్ ఉన్నాయి, ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయి. అవి ఏంటంటే ఇది ఇంక్లూడింగ్ విత్ కబోర్డ్స్తో పాటు ఉంది. అండ్ ఈ అపార్ట్మెంట్కి త్రీ సైడ్స్ కూడా రోడ్స్ ఉన్నాయి, వెస్ట్, నార్త్, సౌత్ కూడా కార్నర్. ఇది అన్నీ కూడా cement roads, C C roads. And ఇది వచ్చి కింద అంతా కూడా పార్కింగ్ ఏరియా, ప్లస్ పైన ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయి. ఒక ఫ్లోర్కి త్రీ ఫ్లాట్స్ ఉంటాయి. ఓవరాల్గా ఫిఫ్టీన్ ఫ్లాట్స్ అన్నీ కూడా ఈస్ట్ వైపుకే ఉంటాయి. అండ్ లిఫ్ట్ ప్రొవిజన్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, అన్నీ కూడా దీనికి ఫెసిలిటీస్ ఉన్నాయి. అండ్ ఇది లొకేషన్ వచ్చేసి మనకి రాజమండ్రి మోరంపూడి హైవే సెంటర్కి just nine hundred meters distance మాత్రమే ఉంది. మోరంపూడిలో వస్తుంది ఇది. ఇక్కడ నుండి complex, R T C complex two point three K M. అదేవిధంగా మోరంపూడి ఇప్పుడు కొత్తగా ఫ్లైఓవర్ వేస్తున్నారు కదా జంక్షను, అక్కడ నుండి నైన్ హండ్రెడ్ మీటర్స్ అంతే, very near by. Sri Chaitanya Techno School four fifty meters. So అన్ని విధాలుగా కూడా మంచి జంక్షన్, మంచి ఫ్లాట్. ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఇటు వెళ్తేనే మోరంపూడి మెయిన్ రోడ్ వస్తుంది, తార్ రోడ్డు. అండ్ ఇది ఓవరాల్గా లెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఉంది, స్క్వేర్ ఫీట్ పదకొండు వందల యాభై స్క్వేర్ ఫీట్ ఉంది. అండ్ ఇది seven years old, seven years అవుతుంది ఇది కన్స్ట్రక్షన్ చేసి. అపార్ట్మెంట్ అయితే చాలా బాగుంది, ఫ్లాట్ కూడా బాగుంది, మెయింటెనెన్స్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేశారు. మీకు విజిట్కి వస్తే అర్థమవుతుంది. అంతా కూడా పైనుండి చూపిస్తాము, టాప్ నుండి మొత్తం ఏరియా అంతా కూడా అపార్ట్మెంట్స్ ఉంటాయి, ఫుల్గా వెల్ డెవలప్డ్ ఏరియా. అండ్ ఈ ఫ్లాట్ మనం లోపలికి వెళ్ళి చూసే ముందు ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటే నెంబర్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ మరొకసారి చెప్తున్నాను చూడండి, ఇది జీ ప్లస్ ఫైవ్ అపార్ట్మెంట్లో east facing double bedroom flat, hall, dining, two bedrooms and kitchen, utility balcony కూడా అన్నీ ఉంటాయి. అండ్ ఇది eleven hundred fifty square feet వస్తుంది ఓవరాల్ కామన్ ఏరియాతో కలిపి. అండ్ ఇదంతా కూడా కింద stilt area, car parking area. ఈ ఫ్లాట్కి కార్ పార్కింగ్ ప్రొవిజన్తో పాటు టూ వీలర్ పార్కింగ్ కూడా ఇచ్చారు. సో త్రీ సైడ్స్ కార్నర్ కాబట్టి మీరు కార్ పార్కింగ్ చాలా ఈజీగా పార్క్ చేసుకుని బయట కూడా పెట్టుకోవడానికి త్రీ సైడ్స్ కూడా గేట్స్ ఉన్నాయి. అండ్ ఇవి స్టెప్స్ చూడండి, గేట్స్ ఉన్నాయి. ఎటువైపు నుండి అయినా సరే కార్ బయట పెట్టుకోవచ్చు.
ఇది seven years old flat. And ఇది లిఫ్ట్ ప్రొవిజన్ కూడా కొంచెం మోడల్ బాగుంటుంది. స్టెప్స్తో పాటు లిఫ్ట్ ఈక్వల్గా ఉంటుంది. మనం పైకి వెళ్ళే కొలది కూడా స్టెప్స్ ఉన్న చోట టర్నింగ్లో లిఫ్ట్ ఉంటుంది. చాలా బాగుంది ఇది. ఇప్పుడు ప్రజెంట్ ఇది ఫ్లాట్ ఫోర్త్ ఫ్లోర్లో ఉంది, నాలుగో ఫ్లోర్లో ఉంది. ఇప్పుడు మనం నాలుగో ఫ్లోర్లో ఉన్నాం, ఫోర్త్ ఫ్లోర్లో. చూడండి, ఇక్కడ నుండి లొకేషన్ చూసినట్లయితే కనుక ఈ విధంగా కనిపిస్తుంది. అంతా కూడా అపార్ట్మెంట్స్ ఉన్న ఏరియా ఇది. ఇది east facing double bedroom flat with కబోర్డ్స్తో ఉంది. Eleven hundred fifty square feet, seven years old. దీని కాస్ట్ అనేది వీడియో ఎండింగ్లో మాట్లాడుకుందాం, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నాం. ఇది four feet wide corridor and fourth ఫ్లోర్లోనే first flat ఇది లెఫ్ట్ సైడ్. ఇది main door, teak wood door వస్తుంది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా హాలు, చాలా పెద్ద సైజ్ వస్తుంది హాలు, లివింగ్ హాల్. అండ్ స్ట్రైట్గా T V unit, right side children bedroom, left side master bedroom. And హాల్లోనే కామన్ టాయిలెట్ ఒకటి ఉంటుంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ టాయిలెట్ ఉంది. సో టూ బాత్రూమ్స్ వస్తాయి. ఇన్సైడ్ ఫ్లోర్కి టైల్స్ ఇచ్చారు. హాల్ సైజ్ వచ్చి fourteen by sixteen point ten feet, పద్నాలుగు అడుగుల వెడల్పు అండ్ పొడవు పదహారు అడుగుల పది అంగుళాలు ఉంది. అండ్ మెజర్మెంట్స్ అన్నీ కూడా మన పర్సన్ కొలుచుకుని మీకు డిస్ప్లే చేస్తున్నాం. సో కంప్లీట్లీ కూడా జెన్యున్ మెజర్మెంట్స్ ఇవి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కామన్ టాయిలెట్. అండ్ ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. డైనింగ్ సైజ్ వచ్చి seven point ten by ten point ten, ఏడు అడుగుల పది అంగుళాల వెడల్పు అండ్ పొడవు పది అడుగుల పది అంగుళాలు ఉంది. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్, గ్రానైట్ గుమ్మం అండ్ వుడ్ డోర్ వస్తుంది. చూసారు కదా, కబోర్డ్స్తో పాటు చాలా బాగుంది. జస్ట్ క్లీనింగ్ చేయించాలి అంతే. ఇది ఎవరు ఉండట్లేదు కాబట్టి కొంచెం డస్ట్ ఎక్కువ ఉంది. క్లీనింగ్ చేయించుకుంటే మాత్రం చాలా బాగుంటుంది ఫ్లాట్ ఇది. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది master bedroom, eleven point three by thirteen point ten feet, పదకొ పదకొండు అడుగుల మూడు అంగుళాల వెడల్పు అండ్ పొడవు పదమూడు అడుగుల పది అంగుళాలు ఉంది. ఇది ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ ఇవి, ముందే చెప్తున్నాను, మనం డైరెక్ట్గా కొలిచిన మెజర్మెంట్స్ ఇవి. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్లో సౌత్ వెస్ట్ కార్నర్.
అండ్ ఇది వచ్చేసి master bedroom attached toilet, four by six point four feet ఉంది, నాలుగు ఇంటూ ఆరు అడుగులు నాలుగు అంగుళాలు. Western commode and geyser point అన్నీ కూడా ప్రొవిజన్స్ ఉన్నాయి దీనికి. చెప్తున్నా కదా, జస్ట్ క్లీన్ చేయించుకుంటే సరిపోతుంది. అండ్ విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ వస్తాయి. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ అన్నీ కూడా మీ ముందుకు తీసుకొస్తాం కాబట్టి మమ్మల్ని సపోర్ట్ చేయండి. అండ్ ఇది వచ్చేసి కిచెన్. దీనికి కూడా granite frame and wood door. కిచెన్లో కూడా వుడ్ వర్క్ చేయించారు. ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్తో ఉంది. Kitchen size seven point six by seven point nine, ఏడు అడుగుల ఆరు అంగుళాలు వెడల్పు అండ్ పొడవు ఏడు అడుగుల తొమ్మిది అంగుళాలు ఉంది. పైన అంతా కూడా చూడండి కబోర్డ్స్ చేయించి ఉన్నాయి. అండ్ ఇది వాష్ ఏరియా. ఇది utility area three point six by seven point seven, మూడు అడుగుల ఆరు అంగుళాల వెడల్పు అండ్ పొడవు ఏడు అడుగులు ఏడు అంగుళాలు ఉంది. చూసారు కదా, ఫ్లాట్ ఇన్సైడ్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. జస్ట్ క్లీన్ చేస్తే సరిపోతుంది, మీకైతే అడిషనల్ వర్క్ ఏం లేదు. వుడ్ వర్క్ కోసం చాలామంది అడుగుతున్నారు కదా, సో ఈ వుడ్ వర్క్ ఉంటే మీకు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వర్క్ తగ్గినట్టే. మీరు ఏదైనా కొనాలనుకుంటే వుడ్ వర్క్ ఉందంటే నైంటీ పర్సెంట్ వర్క్ తగ్గినట్టే. అండ్ ఇది common toilet four by seven point nine పెద్దది ఇది. వెస్ట్రన్ కామోడ్ గీజర్ మాట అన్నీ కూడా దీనికి ప్రొవిజన్స్ ఉన్నాయి. Four by seven point nine feet ఉంది. అండ్ హాల్ మాత్రం చాలా పెద్దది ఫ్రెండ్స్. ఇది hall fourteen by sixteen point feet ఉంది. అండ్ ఇది children bedroom. Children bedroom size ten nine point ten by ten feet ఉంది. తొమ్మిది అడుగుల పది అంగుళాల వెడల్పు అండ్ పొడవు పది అడుగులతో. లెఫ్ట్ సైడ్ వచ్చింది ఇదంతా కూడా కబోర్డ్స్ ఇక్కడ. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్ ఒకటే కొంచెం చిన్నగా ఉంటుంది. హాలు, మాస్టర్ బెడ్రూమ్, డైనింగ్ అన్నీ పెద్దగా ఉంటాయి. ఓన్లీ చిల్డ్రన్ బెడ్రూమ్ మాత్రం ఒక మీడియం సైజు ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి balcony three point seven by seven point six feet, మూడు అడుగులు ఏడు అంగుళాల వెడల్పు అండ్ పొడవు ఏడు అడుగులు ఆరు అంగుళాలతో. ఇక్కడ సేఫ్టీ ఐరన్ గ్రిల్. అండ్ చూడండి, ఇక్కడ నుండి మొత్తం అంతా కూడా ఏరియా క్లియర్గా కనిపిస్తుంది. నేను పైకి తీసుకెళ్ళి కూడా చూపిస్తాము. మొత్తం eleven hundred fifty square feet and inside carpet area nine hundred square feet వస్తుంది. అండ్ దీని అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ట్వంటీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్, ఇరవై ఏడు గజాలు మీ పేరు మీదకి వచ్చే ల్యాండ్ అది ఇరవై ఏడు గజాలు వస్తుంది. చూడండి మొత్తం ఏరియా అంతా కూడా.
కబోర్డ్స్తో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. అండ్ చూడండి, దీని యొక్క డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. ఇది east facing resale flat with cupboards and eleven hundred fifty square feet. And దీని కాస్ట్ వచ్చి థర్టీ ఎయిట్ ల్యాక్స్, ముప్పై ఎనిమిది లక్షలు, ప్రైస్ నెగోషియబుల్ ఉంది. అండ్ ఇది సెవెన్ ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్. ఈ ఫ్లాట్ కావాలనుకునే వారు మాత్రం లేట్ చేయమాకండి, ఎందుకంటే పెద్ద ఫ్లాటే బాగుంది, ఏరియా కూడా చాలా బాగుంది. త్రీ సైడ్స్ రోడ్ కాబట్టి, కార్నర్ కాబట్టి చాలా బాగుంటుంది. ప్రైస్ అయితే ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంది. కొనాలనుకునే ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు మాత్రం డెఫినెట్లీ విజిట్ చేయండి. అండ్ ఇదంతా కూడా పైన స్లాబ్ చూడండి, ఇక్కడ నుండి మొత్తం సిటీ అంతా కనిపిస్తుంది. మోరంపూడి అంటే మొత్తం అంతా కూడా అపార్ట్మెంట్తో చాలా ప్లెజెంట్ ఏరియా, పీస్ఫుల్గా సిటీ దగ్గర ఉండే ఏరియా. ఇక్కడ నుండి Rajahmundry R T C complex just two point three K M మాత్రమే ఉంది కాబట్టి మీరైతే డెఫినెట్లీ పర్చేజ్ చేయడానికైతే విజిట్ ఇంట్రెస్ట్ అయితే చూపించమని నేనైతే రిక్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఏరియాలో ఇప్పుడు ప్రజెంట్ ఇదే ఫ్లాట్ కొత్తది కొనాలంటే కనుక ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ కంటే ఇంకెక్కువ ఉంది, ఇంకా దీనికంటే తక్కువ ఎస్ఎఫ్టీ ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ పైనే ఉంది, ఫిఫ్టీ ల్యాక్స్ కూడా చెప్తున్నారు. అండ్ దీనికి అడిషనల్గా కబోర్డ్స్ కూడా ఉన్నాయి. అండ్ త్రీ సైడ్స్ రోడ్స్ చూడండి, మొత్తం కూడా చుట్టుపక్కల రోడ్లే ఉన్నాయి. సో వెంటిలేషన్ పరంగా కానీ బయట వేరే అపార్ట్మెంట్స్ ఇష్యూస్ కానీ ఏముండవు, చాలా బాగుంటుంది, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. మీరు తీసుకుని డైరెక్ట్గా గృహప్రవేశం చేసుకోవచ్చు, ఎటువంటి వర్క్ కూడా లేదు దీనికి. థర్టీ ఎయిట్ ల్యాక్స్ ఇది చెప్తున్నారు, ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంది. అండ్ విజిట్ చేయాల్సిన వారు మాత్రం మాకు ఫోన్ చేసి ఒక వన్ అవర్ ముందు కాంటాక్ట్ చేయండి విజిట్ చేయడానికి. చాలామంది ఏరియా ఎక్కడ, లొకేషన్ ఎక్కడ అన్నీ అడుగుతున్నారు. సో మా పర్సన్స్ అవైలబుల్గా ఉంటారు, మీకు తీసుకెళ్ళి చూపిస్తారండి. ఈ ఫ్లాట్ నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్ చూడండి. Morampudi N H sixteen highway junction nine hundred meters, Sri Chaitanya techno school four fifty meters, D Mart Hukumpeta highway junction one point three K M, D Mart just one point three K M, Eenadu office one point eight K M, O N G C office Rajahmundry two point two K M, Rajahmundry R T C complex two point three K M, KIMS Bollineni hospital three K M, Rajahmundry railway station three K M, జిల్లా collector office Horlicks factory Bommuru four point one K M, Kotipalli bus stand four point three K M, Lalacheruvu centre four point seven K M, Rajahmundry airport fifteen point six K M. చాలా చాలా ప్రైమ్ లొకేషన్ ఉంది. డీమార్ట్ కానీ, ఇలా కిమ్స్ హాస్పిటల్, బొల్లినేని హాస్పిటల్ కాంప్లెక్స్, అది రైల్వే స్టేషన్ అన్నీ దగ్గరే. ఆటోస్ కూడా అవైలబుల్గా ఉంటాయి, twenty four into seven autos access ఉండే రూట్ ఇది. ఫ్లాట్ పరంగా బాగుంది, కార్నర్. బట్ చాలామంది ఏంటంటే చాలా చీప్గా అడుగుతున్నారు కాస్ట్. ప్రజెంట్ ఉన్న రేట్ల ప్రకారమే సేల్ చేస్తారు తప్ప అప్పుడు కన్స్ట్రక్షన్ చేసిన టైంలో ఎంత కొన్నారు ఏంటి అనేది మాత్రం ఆలోచిస్తూ ఉంటే ఇలాంటివి అయితే కొనలేము, ముందే చెప్తున్నా. మీకు అన్డివైడెడ్ షేర్ వచ్చి ట్వంటీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి thirty eight lakhs, price negotiable ఉంది.
విజిట్కి వచ్చే ముందు ఒక వన్ అవర్ ముందు అయితే కాంటాక్ట్ చేయండి. అండ్ మీది ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా సరే మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. అండ్ మా కమిషన్ ఏంది, సర్వీస్ ఛార్జ్ ఏంది అనేది మాతో పర్సనల్గా ట్రావెల్ చేసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. సో ఎక్కువ ఆలోచించి టైం అయితే వేస్ట్ చేసుకోమాకండి. చాలామంది డైరెక్ట్గా కొనాలి డైరెక్ట్గా కొనాలి అంటారు తప్ప దానికి దీనికి పెద్ద వేరియేషన్ ఉండదు. సో మీరు మాకు కాల్ చేసి మాతో ఉంటే మేమేంటో మీకు క్లియర్గా అర్థమవుతుంది. అండ్ చూసారు కదా మొత్తం సిటీ అంతా కూడా ఎంత క్లియర్గా ఎక్స్పాండ్ అవుతుంది. ఇంకా ఇది ఏంటంటే ఇంకా దగ్గర నామవరం వరకు కూడా వెళ్ళిపోతున్నాయి ఫ్లాట్స్. సో ఇది friends flat. Thank you for watching V I P properties online. For more videos please subscribe to our channel. Thank you.